శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయం, మనము నిత్యము కూడా దేవాలయములందు పూజలు అలంకరణ చేస్తాం. అదేవిధంగా మనం చేయవలసిందల్లా జీవితం అంతా కూడా సుఖశాంతులతో ఉండాలని ప్రతి మనిషి కోరుకుంటూ ఉంటాం. మరి సుఖశాంతులు ఎలా వస్తాయి? సుఖశాంతులు రావాలంటే నిత్యము కూడా దైవాన్ని ఆరాధించాలి, ధ్యానం చేయాలి, భక్తి శ్రద్ధలతో ఉండాలి. ఈ మూడు ఉండాలంటే మనం చేసే పనుల్లోనూ ఉద్యోగాల్లోనూ తగినంత సమయం కేటాయించలేని పరిస్థితి ఏర్పడుతుంది చాలామందికి. అందుచేతనే మనం లేచిన వెంటనే వెలుగు రాకుండా స్నానం ఆచరించి దైవం దగ్గర నిత్యము కూడా ఒక 10 నిమిషాలు ఆ దైవాన్ని ధ్యానం చేసి పూజ చేసి పుష్పాలు పెట్టి అలంకరణ చేస్తే మన యొక్క పరిస్థితులు మారి మనం సుఖశాంతులు అనిపిస్తాం. కనుక ఎల్లప్పుడూ కూడా మనం నిత్యము ఆరాధన చేయాలి, నిత్యము దైవాన్ని ధ్యానం చేయాలి. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.